రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్పై కేంద్ర హోంమంత్రి అమిత్ షా చేసిన వ్యాఖ్యలను తక్షణమే వెనక్కు తీసుకోవాలని, భారత ప్రజానికానికి క్షమాపణలు చెప్పాలని కోరుతూ హోంమంత్రి పదవి నుంచి నైతిక బాధ్యత వహిస్తూ రాజీనామా చేయాలని సిఐటియు నాయకులు గురువారం డిమాండ్ చేశారు. ఎస్వీ యూనివర్సిటీ గేటు వద్ద ఉన్న అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నల్ల రిబ్బన్లు కళ్లకు కట్టుకుని వినూత్నంగా ప్లకార్డ్స్ ప్రదర్శిస్తూ నిరసన వ్యక్తం చేశారు. గురువారం వారు మీడియాతో మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత, దేశానికి దిశానిర్దేశం చేసిన మహనీయులు అంబేద్కర్, ఆయన రూపొందించిన రాజ్యాంగ ఆ రాజ్యాంగాన్ని అవమానపరచడం బాధాకరమన్నారు. రాజ్యాంగం ఉంటేనే అనేక పదవులు, రిజర్వేషన్లు అమలవుతాయని అన్నారు. అలాంటి రాజ్యాంగం పైన పార్లమెంట్లో చర్చ జరిగినప్పుడు అంబేద్కర్ని అవమానపరిచే విధంగా హోంమంత్రి అమిత్ షా మాట్లాడడం సిగ్గుచేటన్నారు.
కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. ఈ సమావేశంలో అంబేద్కర్ గారిని అవమానపరుస్తూ హోంమంత్రి అయినటువంటి అమిత్ షా గారు చాలా అవమానపరిచే విధంగా ఈరోజు మాట్లాడడం అనేది జరిగింది. ఇది చాలా దారుణమైనటువంటి విషయం. మనువాదాన్ని రక్షిస్తున్నటువంటి మనువాద పార్టీ అయినటువంటి ఆర్ఎస్ఎస్ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి బీజేపీకి చెందినటువంటి మంత్రి అమిత్ షా అంత దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేయడం అనేది క్షమించరానిటువంటి నేరం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కానీ భారతదేశంలో కానీ దళితులు, గిరిజనులు, బడుగు బలహీన వర్గాలు పార్లమెంట్లో ప్రాతినిధ్యం వహిస్తున్నారంటే దానికి కారణం రాజ్యాంగం రాసినటువంటి అంబేద్కర్, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని ఈరోజు అమలు చేయడం బట్టే ఈరోజు చాలా మంది పార్లమెంట్లో చదువుకోవడానికి అవకాశం ఉన్నటువంటి వాళ్ళంతా కూడా ఈరోజు చదువుకుంటా ఉన్నారు. అదేవిధంగా పార్లమెంట్లోకి ఎన్నిక కాబడుతుంది అనుకుంటే అట్లాంటి రిజర్వేషన్ ఫలితంగానే ఈరోజు పార్లమెంట్లోకి అమలు చేయడానికి, పార్లమెంట్లోకి వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. అట్లాంటి అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని తూట్లు పడిచే విధంగా అంబేద్కర్ అవమానపరుస్తూ ఈరోజు అట్లాంటి వ్యవహరించడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. కాబట్టి అమిత్ షా చేసినటువంటి వ్యాఖ్యలను తక్షణమే వెనక్కి తీసుకోవాలి. అమిత్ షాను కూడా తక్షణమే రాజ్యాంగానికి విరుద్ధంగా నిన్న జరిగినటువంటి రాజ్యాంగమైనటువంటి చర్చల్లో అట్లాంటి వ్యాఖ్యలు చేయడం చాలా దారుణమైనటువంటి విషయం. కాబట్టి ఆ వ్యాఖ్యలను వెంటనే వెనక్కి తీసుకోవాలి. అతని రాజ్యాంగాన్ని ఎట్లయితే కాపాడబడుతుందో అట్లాంటి కాపాడబడే స్థితిలో ఈరోజు అమిత్ షా లేకుండా పోవడం అత్యంత శోచనీయమైనటువంటి విషయం. కాబట్టి తక్షణమే అరిష్ట అమిత్ షాను అరెస్ట్ చేయాలని చెప్పిన ఈరోజు సిఐటియు డిమాండ్ చేస్తూ ఉంది. లేని పక్షంలో మరింత ఆందోళనకు పూనుకుంటామని చెప్పని ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వానికి హెచ్చరిక.